హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు, నాలుగో నెంబర్ షాపు, రెండు షాపులు మనయే. మనకి మూడో నెంబర్ షాప్లో వచ్చేసి శారీస్ ఉంటాయి, నాలుగు వచ్చేసి రెడీమేడ్ ఐటమ్, అన్ని ఐటమ్ అనేది ఉంటుంది. రీసేలర్స్కి మంచి సపోర్ట్ ఇచ్చే విధంగా అనేది ఉంటుంది. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి మొత్తం కూడా శారీస్ కలెక్షన్, అన్ని లేటెస్ట్ క్యాటలాగ్స్. మనకి మార్కెట్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ ప్రైస్లో హెవీ క్వాలిటీతో అనేది ఇస్తున్నామండి. ఫస్ట్ ఇప్పుడు చూపించే క్వాలిటీ వచ్చేసి మనకి ఇది హెవీ జార్జెట్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇలా designer blouse plus cut border అనేది వస్తుంది మేడం.
కట్ బార్డర్ అండ్ మనకి బ్లౌజ్ అంతా కూడా ఇలా ఆల్మండ్ షేప్ లో మనకంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందనమాట. And most beautiful 6 colours. కిందంతా కూడా మనకి చైన్ స్టిచ్ అయితే వచ్చింది. అండ్ మనకి ప్యూర్ జార్జెట్ లో అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ పర్పుల్, అలానే మనకి వచ్చేసరికి royal blue colour, next one వచ్చేసరికి మెరూన్ రెడ్, తర్వాత వచ్చేసరికి మనకి అరిటాకు పచ్చ అండ్ డార్క్ డార్క్ మనకి స్నఫ్ షేడ్, అలానే మనకి పీకాకు గ్రీన్ అనమాట. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి 6 రంగులు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్లెయిన్ కాన్సెప్ట్ అనేది బాగా అయితే నడుస్తుందండి. ఎంత పడుతుందండి మన ప్రైస్?
మనకి ఇది వచ్చేసి 339 రూపాయలు మేడం.
339 రూపాయలు.
39 రూపాయలు. సెట్ వైజ్ అనేది తీసుకోవాలండి, సింగిల్స్ మాత్రం ఉండవు మేడం. ఏదైనా కానీ సెట్ టు సెట్ అనేది తీసుకోవాలండి.
ఓకే అండి.
339 రూపాయలు. నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి జాకెట్ వర్క్ కాన్సెప్ట్ అండి. మనం ఇంతకు ముందు డార్క్ కలర్ చార్ట్ అనేది చూపించాం మేడం. ఇప్పుడు చూపించేది వచ్చేసి మనకి లైట్ కలర్ అండి. హెవీ జార్జెట్ వస్తుంది. మనకి బ్లౌజ్ అంతా కూడా ఇలాగా డిఫరెంట్ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది మేడం. ఇవన్నీ కూడా మనకి లైట్ కలర్స్ వస్తాయండి.
అంటే ఇందాక మనము డార్క్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసరికి మీకు ఎవరికైనా రీసెలింగ్ చేసుకునే వాళ్ళకి లైట్, ఎవరైనా మీ కస్టమర్స్ ఎవరైనా మిమ్మల్ని లైట్ కలర్స్ కూడా కావాలి అని అడిగారంటే మీకు ఇలా డార్క్ చూపించవచ్చు, లైట్ చూపించవచ్చు అండి.
అవునండి,
డార్క్ కావాలనుకునే వాళ్ళకి డార్క్ అవైలబిలిటీలో ఉన్నాయి, లైట్ కలర్స్ కావాలనుకునే లైట్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సేమ్ అంతే అండి, కట్ వర్క్ వస్తుంది బ్లౌజ్కి. అలానే మనకి సారీ బార్డర్ కూడా కట్ బార్డర్ వస్తుంది, చైన్ స్టిచ్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ మనకి బ్లౌజ్ అంతా కూడా ఇలా మనకి ఆల్మండ్ అంటే బాదాం షేప్లో మనకి ఫుల్ థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. అలానే మనకి కలర్స్ వచ్చేసరికి డార్క్ స్కై బ్లూ, అలానే మనకి వచ్చేసరికి మంచి రేడియం పింక్ అండి, లెమన్ ఎల్లో కలరు, అలానే మనకి చిలక పచ్చ colour, grey colour, orange colour అనమాట. కలర్ చార్ట్ అయితే మస్తుంది. అండ్ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి మంచి ప్రైజులు అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు ఈ వాటర్ కలర్స్ ఎంత అండి ప్రైస్?
ఇవి కూడా వచ్చేసి మనకి సేమ్ ప్రైస్ అండి, 339 రూపాయలు.
డార్క్ అయినా కూడా అంతే కదండి.
రెండు సేమ్ ప్రైజే మేడం.
డార్క్ అయినా 339 ఇంటూ 6, లైట్ అయినా 339 రూపాయలు ఇంటూ 6 అనమాట.
అవునండి.
అమ్ముకునే వాళ్ళు మంచి లాభంతో అయితే సేల్ చేసుకోవచ్చు, మిస్ కాకండి. నేను నెక్స్ట్ డిజైన్ చూద్దాము అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. చాలా లేటెస్ట్ డిజైన్ అండి. మనకి క్వాలిటీ అనేది కూడా చూసుకుంటే చాలా హెవీగా ఉంటది. మనకి డిజైన్ కూడా చూడండి, చాలా లేటెస్ట్ డిజైన్, హెవీగా అనేది వస్తుంది మేడం. బ్లౌజ్ వర్క్ ఉంటుంది, శారీకి కూడా ఫుల్ కట్ వర్క్, మొత్తం కూడా మనకి జరీ వీవింగ్ తో అనేది వస్తుందండి.
ఓకే, మనకి సారీ మీదంతా కూడా మంచి కట్ బార్డర్ వచ్చేసి కట్ బార్డర్ మీద అంతా కూడా మనకి ఇలా సిల్వర్తో మనకి అంతా కూడా ఫినిషింగ్ అనేది ఇచ్చేసారు. బార్డర్ ఫినిషింగ్ శారీ అంతా కూడా మనకి వచ్చేసరికి ఇలా సిల్వర్తోనే మనకి వచ్చేసరికి ఇలా క్రాస్ లైన్స్ అనమాట. బ్లౌజ్ మీద మళ్ళీ మీకు వచ్చేసరికి ఫ్లవర్ వీవింగ్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ బార్డర్ వర్క్ అనమాట. కలర్స్ కూడా 6 కలర్స్ వచ్చినాయి. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి హెవీ లేజర్ జార్జెట్ అయితే వస్తుంది. మంచి పింక్ కలర్, అలానే హెన్నా గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి ద్రాక్ష కలరు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి Rama green and purple shade, అలానే మనకి నిండు రాయల్ బ్లూ అండి. కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. క్యాటలాగ్ ఉంది, క్యాటలాగ్ అయితే గమనిద్దాము.
మనకి డిజైన్ అనేది కూడా చూడండి, శారీకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చాలా హెవీగా అనేది వస్తుంది మేడం. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే మొత్తం మనకి ప్రింటెడ్ కాకుండా ఫుల్ జరీతో అనేది వస్తుందండి. జరీ వచ్చేసి మనకి కట్ బార్డర్ వస్తుంది. మనకి బ్లౌజ్ మొత్తం కూడా ఏంటంటే చక్కగా ఇలా చిన్న బుట్టి లాగా అనేది వస్తుంది మేడం. చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇది ప్రైస్ చూసుకుంటే ఛాలెంజింగ్ ప్రైస్ అనుకోవచ్చండి. చాలా తక్కువ కాస్ట్ లో హెవీ క్వాలిటీతో అనేది ఇస్తున్నాము. 439 రూపాయలు మేడం.
ఓకే అండి, కేవలం 439
439 రూపాయలు. మనకి సెట్ వైజ్ అనేది తీసుకోవాలండి, సింగిల్స్ అయితే ఉండవు. ఏదైనా కానీ సెట్ టు సెట్ అనేది తీసుకోవాలి మేడం.
అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి చాలా లేటెస్ట్ కలెక్షన్ మేడం. ఈ కలెక్షన్ అనేది మాత్రం చాలా స్పెషల్ ఐటమ్ అండి. మనకి శారీ డిజైన్ కూడా చూసుకుంటే మొత్తం స్పెషల్ గా వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చాలా డిజైనర్ వేర్ గా అనేది వస్తుంది మేడం.
ఓకే అండి, మనకి వచ్చేసరికి ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రెడీమేడ్ బ్లౌజ్ అండి.
అవునండి,
ఇప్పటి వరకు మనకి రెడీమేడ్ బ్లౌజులు అనేది షేర్ చేయలేదు. ఇప్పుడు మనకి మంచిగా రెడీమేడ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఆ బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది కూడా మేమైతే చూపిస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కనుక శారీని కనుక వాచ్ చేస్తే అండ్ మనకి అంతా కూడా మంచి ఫ్యాన్సీ వేర్ శారీ అనమాట. అండ్ మనకి లేజర్ క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ మనకి శారీ మీద అంతా కూడా ఇలా టై అండ్ డై మనకి అయ్యి చాలా డిఫరెంట్గా అయితే ప్యాటర్న్ అయితే ఉంది. మనకి టజిల్స్ వచ్చేసరికి శారీలో మెయిన్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్తోనే మనకి వచ్చేసరికి టజిల్స్ అనమాట. ఇది మనకి బ్లౌజ్ అండి. ఫస్ట్ కలర్స్ గమనించండి. అండ్ ఇంకోటి ఏంటంటే శారీలో ప్రతి శారీకి 2 కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. పింక్ విత్ మనకి వచ్చేసరికి వైన్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి గ్రే అండ్ మనకి వచ్చేసరికి అంటే స్నఫ్ షేడ్, అలానే మనకి నావీ బ్లూ అండ్ మనకి యాష్ కలరు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మెరూన్ షేడ్ అండి. అలానే మనకి పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్ అనమాట. అలానే నెక్స్ట్ బాటిల్ గ్రీన్ అండ్ మనకి గ్రే కలర్ కాంబినేషన్. శారీని కూడా ఒకసారి టర్న్ చేయరా బ్యాక్ సైడ్. ఇలా 2 కలర్ కాంబినేషన్లో మనకి డిజైన్ అయితే లైట్ అండ్ డార్క్లో వచ్చిందనమాట. ఒక వర్క్ ఒక బ్లౌజ్ అనేది పూర్తిగా తీద్దామండి. మొత్తం ఓవరాల్గా 6 కలర్స్ అండ్ బ్లౌజ్ అనేది మనకి రెడీమేడ్ స్టిచ్ అయ్యి వస్తుంది. విత్ మనకి మెటీరియల్ ఏంటనేది కూడా మేమైతే క్లారిటీగా చూపిస్తాము. ఇదిగోండి మనకి ప్రిన్సెస్ కట్తో మనకి వచ్చేసరికి అంతా కూడా సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. సో చూసారు కదా, ఫుల్లీ మనకి సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అయితే ఉందన్నమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ అంతా కూడా ఇలా ప్రిన్సెస్ కట్ అయితే వచ్చింది. అండ్ నెక్కి వచ్చేసరికి మనకి ఇలా చిన్న లేస్ అయితే ఉంది. 3/4 ఫుల్ హ్యాండ్స్ అనమాట. బ్యాక్ అండి.
ఓకే.
మనకి ఇది సైజ్ కూడా చూసుకుంటే మేడం కొంచెం సన్నగున్న వాళ్ళకే సరిపోయిద్దేమో, లావుగున్న వాళ్ళకి సరిపోదు అనుకుంటారు. మనకి లోపల కూడా ఏంటంటే ఓవర్ లాక్ అనేది వస్తుంది. మనకి సైజ్ కూడా చూసుకుంటే ఇలాగా XXL size అనేది వస్తుందండి. మనకి ఏంటంటే ఎవరైనా సన్నగా ఉన్న వాళ్ళైతే కొంచెం కుట్టేసుకోవచ్చు, కొద్దిగా లావుగా ఉన్న వాళ్ళకి XXL వాళ్ళకైనా సరే బ్లౌజ్ అనేది మాత్రం కన్ఫామ్ గా సరిపోయిద్దండి. మనకి శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కుట్టియాలంటేనే 150 నుంచి 200 దాకా ఉంటుంది మేడం. ఇంత హెవీ క్వాలిటీతో శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి కూడా ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 389 రూపాయలు మేడం.
ఓకే అండి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి చాలా లేటెస్ట్ డిజైన్ మేడం.
ఓకే.
మనకి ఇది కూడా ఏంటంటే ఇలా బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, బాక్స్ ఐటమ్. శారీ క్వాలిటీ కూడా చూసుకుంటే మేడం మనకి ఫుల్ జార్జెట్ అనేది వస్తుంది. అలాగే శారీ మీద డిజైన్ కూడా చూసుకుంటే మనకి ఇంతకు ముందంతా జరీ లైన్స్ వచ్చినాయి లేదా సిల్వర్ లైన్స్ అనేది వచ్చింది.
ఓకే.
ఈ శారీస్ కి పర్టికులర్ గా మనకి జరీ విత్ సిల్వర్ తో వస్తుంది. చాలా వెరైటీగా ఉంటది, క్వాలిటీ కూడా హై క్వాలిటీ అనేది వస్తుంది మేడం.
అండ్ మనకి సారీ అంతా కనుక చూస్తే సాటిన్ డోరియా వచ్చింది సెల్ఫ్ అంతా కూడా సారీ మీద. నెక్స్ట్ మనకి వన్ లైన్ అంతా గోల్డ్, వన్ లైన్ అంతా సిల్వర్, వన్ లైన్ అంతా గోల్డ్, వన్ లైన్ అంతా సిల్వర్ అనమాట. ఇలా మనకి పై వరకు ఆల్ ఓవర్ వస్తుంది. పళ్ళుకి వచ్చేసరికి యాజ్ యూజువల్ మనకి డిఫరెంట్గా అంటే హ్యాండిల్స్ మనం టాజిల్స్ వేసుకుంటే ఎలా ఉంటాయో అలా వచ్చిందనమాట. బ్లౌజ్ అరిపించేశారండి, ఎందుకంటే పక్కా కాంట్రాస్ట్. అండ్ మనకి వచ్చేసరికి పట్టు మెటీరియల్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంతా కూడా కట్ బార్డర్ అండ్ అంతా కూడా మ్యాంగో థ్రెడ్ వర్క్ అండ్ మనకి సీక్వెన్స్ వర్క్ అనమాట. లెవెండర్ విత్ నావీ బ్లూ, అలానే మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ మెజంతా, అలానే మనకి లక్స్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి బాటిల్ గ్రీను, అలానే లెమన్ ఎల్లో కలర్కి వచ్చేసరికి చాక్లెట్ షేడ్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్కి వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్, అండ్ మనకి వచ్చేసరికి స్కై బ్లూ కలర్కి వచ్చేసరికి నెమలి పింఛం గ్రీన్ అండి. కలర్స్ అయితే మామూలుగా లేవు. ప్రైస్ ఎంత పడుతుందండి?
ప్రైస్ కూడా వస్తే ఏంటంటే మేడం మనం మార్కెట్లో అందరికన్నా కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఛాలెంజింగ్ ప్రైస్ అనేది ఇస్తున్నామండి. మనకి ఏంటంటే సెట్ వైజ్ అనేది మాత్రం కంపల్సరీ ఏదైనా సరే సెట్ వైజ్ తీసుకోవాలి మేడం. సింగిల్స్ కానీ సగం కానీ అలా ఉండదు. సింగిల్స్ వీడియో కూడా నెక్స్ట్ మనం పెడతాము. సింగిల్స్ ఎవరైనా కావాలి అనుకుంటే ఆ వీడియోలో చూసుకోవచ్చు. ఈ మాత్రం మనకి complete wholesale madam. Set wise అనేది పక్కాగా తీసుకోవాలి. 389 రూపాయలు మేడం. సెట్ వైజ్ తీసుకోవాలి.
మంచి ప్రైస్,
మనకి డిజైన్ కూడా చూడండి ఎంత హైలైట్ ఉంటుందంటే కట్టినా గానీ మనకి మంచి రిచ్ లుక్ వస్తుంది, సెమీ పార్టీ వేర్ గా ఉంటది, మంచి సెలబ్రిటీ స్టైల్లో అనేది ఉంటుంది మేడం.
చాలా హైలైటెడ్ ఉంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి కేటలాగ్ ఐటమ్ మేడం. డిజైన్ చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే మనకి డిజిటల్ డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే మనకి డబల్ జార్జెట్ వస్తుంది మేడం.
ఓకే. అండ్ మనకి బార్డర్ అంతా కూడా సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ బార్డర్ మీద అలానే నెక్స్ట్ వచ్చేసరికి బార్డర్ పైన మనకి చిన్న రేషం లైన్ వచ్చింది సిల్వర్ కలర్తో. మళ్ళీ ప్లెయిన్ ఇచ్చేసి సారీ అంతా కూడా డిఫరెంట్ మనకి వచ్చేసరికి అంటే డైమండ్ చిప్స్ లాగా అండ్ మనకి డైమండ్ బాల్ డిజైన్ లాగా చాలా డిఫరెంట్గా అనమాట. ఇలా మనకి మైక్రో చిప్స్ స్టైల్లో చాలా బాగా ఇచ్చారు. విత్ మీకు పళ్ళు బ్లౌజ్ కూడా సూపర్గా అయితే ఉంటాయి. అండ్ కలర్స్ కూడా మనం అయితే చూద్దామండి. కంప్లీట్ లైట్ వెయిట్, కంప్లీట్ మనకి వచ్చేసరికి వాషబుల్ అనమాట. యాష్ కలర్ అండ్ మనకి లెమన్ ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి dark sea green and pink colour, అలానే మనకి పిస్తా గ్రీన్ అండ్ మనకి వచ్చరికి డార్క్ లెవెండరు, అలానే మనకి వచ్చరికి ఇది మనకి ఈ గ్రీన్ గమనించండి, గువా గ్రీన్ వచ్చింది, ఇది మనకి సీ గ్రీన్ వచ్చింది అనమాట. రెండు వేరు వేరు అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఆరెంజ్ కలర్. ఓవరాల్గా మీరు ఒక్కసారి అయితే ఒక లుక్ అయితే వేసేయండి అన్ని కలర్స్. నెక్స్ట్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా మనకి డార్క్ కలర్ కాంబినేషన్ తో డిజైనర్ వేర్ అనేది వస్తుంది మేడం. మనకి బార్డర్ లో కూడా చూసుకుంటే మొత్తం కూడా జకాట్ బార్డర్ వస్తుంది కదండి. అలా బ్లౌజ్ అనేది మనకి డార్క్ కలర్ లో సెల్ఫ్ డిజైన్ తో వచ్చి హ్యాండ్స్ కి వచ్చేసి జకాట్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే,
క్వాలిటీ అనేది మాత్రం చాలా బాగుంటదండి. రీసేలర్స్ కి ఏంటంటే మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకోవచ్చు. మనకి క్వాలిటీ కూడా చూడండి, డబల్ చార్జెట్ మనకి చక్కగా హెవీ క్వాలిటీతో వస్తుంది.
అవును.
క్లాత్ కూడా చూసుకుంటే చాలా స్మూత్ గా మనకి పట్టుకుంటే జారిపోయే విధంగా అనేది మనకి శారీ అనేది ఉంటుందండి. అలాగే చూసుకుంటే మనకి ప్రైస్ కూడా చూస్తే ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ అయితే ఎక్కడా కూడా ఉండదండి. రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్నాం మేడం, 379 రూపాయలండి.
కేవలం 379 ఓన్లీ.
అవును మేడం.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ బాలాజీ సప్నా వాళ్ళది. మనకి వచ్చేసరికి న్యూ క్యాటలాగ్ డిజైన్ అండి, లవ్ స్టోరీ విత్ మనకి ఇందులో చాలా స్పెషల్స్ ఉన్నాయి, అన్ని కూడా చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వచ్చేసరికి హెవీ మనకి మెత్తటి డబల్ జార్జెట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో అంటే మనకి సెల్ఫ్లోనే మనకి డార్క్ ప్యాటర్న్ బార్డర్ ఇచ్చేసి బార్డర్ మీద అంతా కూడా మనకి ఇలా సెల్ఫ్తో చెక్స్ వచ్చేసి పైన ఒక చిన్న లేస్ అంటే డిఫరెంట్ మనకి ఏంటంటే ముగ్గు డిజైన్ లాగా చిన్న లేస్ లాగా వర్క్ థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ టాజిల్స్ వచ్చేసరికి సెల్ఫ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి సారీ మీదంతా కూడా ఇలా మనకి టై అండ్ డై అయితే వస్తుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. క్వాలిటీ అయితే హెవీగా ఉంది. కలర్స్ కూడా మస్తున్నాయండి. మంచి పింక్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ కృష్ణ బ్లూ కలర్, ఆనంద బ్లూ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ అండి మనకి వచ్చేసరికి అరిటాకు పచ్చ, అలానే మనకి నావీ బ్లూ కలర్ అండి మనకి బచ్చల పండు షేడు, ఎల్లో విత్ మనకి మెరూన్ రెడ్ అనమాట. సారీ మీద అంతా కూడా మనకి టై అండ్ డై అనేది వస్తూ ఉంటుంది. ఇది ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది ఒకసారి మనం క్యాట్లాగ్లో అయితే వచ్చేద్దాము.
మనకి కలర్స్ అన్ని కూడా 8 కలర్స్ చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అనేవి వస్తాయి మేడం. మనకి డిజైన్ కూడా చూసుకుంటే ఇప్పుడు మంచి ట్రెండీ ఐటమ్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 399 రూపాయలు మేడం. ఏదైనా సరే సెట్ వైజ్ అనేది తీసుకోవాలండి.
399 ఓన్లీ.
సింగిల్స్ అయితే ఉండవు మేడం. సింగిల్స్ ఏమైనా కావాలి అనుకుంటే నెక్స్ట్ మనం రీటైల్ వీడియో అనేది పెడతాము, దాంట్లో తీసుకోవచ్చు. ఈ వీడియో మాత్రం మనం రీసేలర్స్ కోసం ప్రత్యేకంగా ఇస్తున్న ప్రైజెస్ కానీ క్వాలిటీస్ కానీ హెవీగా ఉంటుంది. రీసేలర్ కూడా ఏంటంటే ఈ ఐటమ్ అనేది మంచి ఫాస్ట్ మూవింగ్ ఉంది. అలాగే చూసుకుంటే మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ మేడం. ఇంత హెవీ క్వాలిటీ ఈ ప్రైస్ లో అనేది రీసేలర్స్ కు మాత్రం మంచి లాభాలను ఇచ్చే ఐటమ్ అని చెప్పుకోవచ్చు. మనకి డిజైన్ లేటెస్ట్ గా ఉంటుంది, క్వాలిటీ హెవీగా ఉంటుంది. 399 రూపాయలు మేడం.
ఓకే అండి.
సో వీడియోలో మన నెక్స్ట్ డిజైన్ అండి. సో చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. చాలా చాలా స్పెషల్గా ఉంది డిజైన్ కూడా. ఎందుకంటే అన్ని కూడా first of all traditional colours and dark colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మనకి వచ్చరికి మంచి డోరియా షిఫాన్ అయితే వచ్చిందండి. కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. సో చూడండి, షైనింగ్గా ఉంది మెటీరియల్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బోర్డర్స్ కనుక మీరు గమనిస్తే బోర్డర్స్ వచ్చేసరికి ఇలా గ్యాప్ బోర్డర్ తీసుకున్నారు. గ్యాప్ బోర్డర్ అంతా కూడా మనకి మంచి ఫాయిల్ డిజైన్ అయితే వచ్చి మధ్య మధ్యలో ఇలా మనకి పికాక్స్, రియల్ పికాక్స్ లాగా మనకి మంచి నీట్గా డాట్ ప్యాటర్న్లో మనకైతే డిజైన్ చేశారు. ఇది మనకి లేయర్ లేయర్కి మీరు అయితే గమనిస్తే ఎక్కువ గ్యాప్ అనేది లేకుండా చాలా దగ్గర దగ్గరగా మనకి పీకాక్స్ అనేది కూడా డిజైన్ అయితే అయిందనమాట. సో సో బ్యూటిఫుల్ అండి. సో ఇందులో కలర్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమేం కలర్స్ వచ్చినాయని ఒక లుక్ వేయండి. సో ఈ బ్యూటిఫుల్ డిజైన్లో ఏమేం కలర్స్ వచ్చినాయో వాచ్ చేసే ముందు ఇంకా బార్డర్ చూసారు కదా, కాంట్రాస్ట్ మీద మనకి ఇలా అంతా కూడా పీకాక్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ ఒక్కసారి టర్న్ అవుట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా light and dark shaded and మనకి అంతా కూడా ఇలా క్రాస్ లైన్లో భలే దగ్గర దగ్గరగా చాలా డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో ఇంకా చాలా స్పెషల్స్ ఉన్నాయి, అవి కూడా ఏంటనేది ఒక లుక్ అయితే వేపిస్తాను. కలర్ చార్ట్ అండి. ఐస్ బ్లూ కలర్కి పర్పుల్ అండ్ గ్రీన్ విత్ మనకి మెరూను, గ్రే విత్ మనకి వచ్చరికి కృష్ణ బ్లూ, అలానే నెక్స్ట్ వచ్చరికి హనీ కలర్కి బాటిల్ గ్రీను, అలానే డార్క్ ఎలిఫెంటా గ్రే కలర్కి మెరూన్ రెడ్ అండి. అలానే మనకి వైలెట్ కలర్కి వచ్చేసరికి బ్లాక్ కలర్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఐస్ బ్లూ కలర్కి వచ్చేసరికి మనకి మెజంతా పింక్, పింక్ కలర్కి వచ్చేసరికి నావీ బ్లూ అండి. ఇంకా స్పెషల్ చెప్పా కదా, ఇక్కడ మనకి పికాక్ ఫిగర్ కనుక గమనిస్తే మళ్ళీ మనకి బాందిని మధ్యలో ఇలా మనకి చాలా డార్క్గా మనకి గోల్డ్ ఫాయిల్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ అనమాట. పక్కా కాంట్రాస్ట్లో, పూర్తిగా పక్కా కాంట్రాస్ట్లో అండి. మీకు వచ్చేసరికి చిన్న ఫ్లవర్ డిజైన్, అలానే మీకు పళ్ళు కూడా గమనిస్తే పళ్ళు కూడా పూర్తిగా కాంట్రాస్ట్లో వచ్చింది. సారీ ఓవరాల్గా లుక్ అయితే సూపర్ అండి. ప్రైస్ ఎంత అండి?
ప్రైస్ వచ్చేసి మనకి బయట మార్కెట్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ ప్రైస్లో అనేది ఇస్తున్నాం మేడం. క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా హెవీగా అనేది ఉంటుంది. మనకి ఐటమ్ కూడా రీసేలర్స్కి తొందరగా సేల్ అయిపోయింది. 399 రూపాయలు మేడం.
జస్ట్ 399.
అవునండి.
సూపర్ అండి.
అది కూడా.